మిత్రమా, జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక్కొక్కసారి అన్ని సుఖాలు లభిస్తే ఇంకోసారి అన్ని కష్టాలు ఎదురవుతాయి. సుఖాలు వచ్చినప్పుడు నా అంతటి వాడు లేడని విర్రవీగి, కష్టాలు రాగానే కాళ్ల బేరానికి వచ్చేసే వాళ్ళు మన చుట్టూ చాలామందే ఉంటారు. కానీ నువ్వు మాత్రం ఆకలితో అలమటిస్తున్నా సరే ఎవ్వరినీ సహాయం చేయమని చేయి చాచి అడుక్కోవద్దు. బ్రతికితే గద్దలాగా బతకాలి. ఎందుకంటే గద్ద కొద్ది రోజుల పాటు అమితమైన బలంతో ఆకాశాన్ని ఏలుతుంది. అంతెత్తు నుంచి ఆహారాన్ని పసిగట్టి మెరుపు వేగంతో దాడి చేసి గోళ్లతో చీల్చి ముక్కుతో వెంటాడుతుంది. కానీ ఆ తర్వాత దాని శరీరం క్షీణిస్తుంది. గోళ్లు, ముక్కు పదును కోల్పోతాయి. రెక్కలు బలహీనపడి ఎగరలేని స్థితికి చేరుకుంటుంది. చూపు మసకబారుతుంది. చివరికి ఆహారం కోసం అలమటించే దుస్థితి ఏర్పడుతుంది. కానీ అంతటి కష్టంలోనూ గద్ద ఇతరులపైన ఆధారపడదు. ఒక ఎత్తైన కొండపైకి చేరుకుని ఆకలి బాధను తట్టుకుంటూ ముక్కుకు గోళ్లకు పదును పెట్టుకుంటుంది. తన రెక్కలను తానే పీకేసుకుంటుంది. వాటి స్థానంలో కొత్త రెక్కలు వచ్చే వరకు ఎదురు చూస్తుంది. రోజు సూర్యుడిని చూస్తూ తన కంటి చూపును మెరుగుపరుచుకుంటుంది. చివరకు తనను తానే కొత్తగా మలచుకుని తిరిగి యవ్వనాన్ని సంతరించుకుని వేటకు బయలుదేరుతుంది. నువ్వు కూడా సరిగ్గా అలాగే బ్రతికినంత కాలం రాజులా, బ్రతకలేనప్పుడు బంటులా కాదు. ఊపిరి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడకుండా అంతులేని ఆత్మస్థైర్యంతో బ్రతుకు మిత్రమా. మిత్రమా, జీవితంలో అబద్ధం చెప్పేవాడిని అయినా క్షమించవచ్చు, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించేవాడిని మాత్రం జీవితంలో అస్సలు క్షమించవద్దు. నిజం చెప్పాలంటే ఈ కాలంలో మనుషులు ఎలా ఉన్నారంటే, మనం ఎదురుగా ఉన్నంతసేపు మన గురించి మంచిగానే మాట్లాడతారు. ఒకవేళ మనం పక్కన లేకపోతే మనపై లేనిపోని వాటిని కూడా కల్పించి చెబుతారు. ఇదే నేటి సమాజం. ఇప్పుడు ఉన్నది కలియుగం కాదు, అవసర యుగం. ఎప్పటి వరకు అయితే మీరు ఎదుటి వారికి నచ్చినట్టు బతుకుతారో అప్పటి వరకు మాత్రమే మీరు మంచివాళ్ళు. ఎప్పుడైతే మీరు మీ మనస్సుకు నచ్చినట్టుగా బతకడం మొదలు పెడతారో అప్పుడే మీరు క్షణాలలో చెడ్డవాడివి అయిపోతారు. మిత్రమా, ఏమీ తెలియని జంతువులు విశ్వాసంగా ఉంటున్నాయి. కానీ అన్నీ తెలిసిన మనుషులు మాత్రం మరొకరిని నమ్మించి నట్టేట ముంచుతున్నారు. కాబట్టి నీ వెనక జనం ఉన్నారని ఎగిరిపడకు. ఎందుకంటే వెన్నుపోటు పొడిచేవాడు వెనక నుంచే వస్తాడు అని గుర్తుపెట్టుకో మిత్రమా.
మిత్రమా, నీకు అందని దానికోసం ఆశపడకండి. నీకు నచ్చని దానికోసం కష్టపడకండి. మీకోసం కష్టపడే వాళ్ళని మరచిపోకండి. మిమ్మల్ని ఇష్టపడే వారిని వదులుకోకండి. మీది కానిది మీ పక్కనే ఉన్నా తీసుకోకండి. మీది అయినది సప్త సముద్రాల అవతల ఉన్నా వదులుకోకండి. మిత్రమా, ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో. నీకు తొందరగా దొరికింది ఏది నీతో ఎక్కువ కాలం ఉండదు. ఎక్కువ కాలం నీతో ఉండగలిగేది ఏది అంత తొందరగా నీకు దొరకదు. సులభంగా వచ్చింది ఏదైనా సరే దాని విలువ చాలా తక్కువగా ఉంటుంది. కష్టపడి సంపాదించింది ఏదైనా సరే దాని విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. అది బంధమైనా, ధనమైనా, ప్రేమైనా, చివరికి స్నేహమైనా సరే. నీకు అపకారం చేసిన వాడి మీద ప్రతీకారం కోసం నువ్వేమీ చేయనక్కర్లేదు బ్రదర్. ఇది కలియుగం. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది. ఆ దేవుడైనా పాపం చేశాను దేవుడా క్షమించమని కోరితే కాస్త కనికరిస్తాడేమో కానీ కర్మ, కాలం ఇవి రెండు ఎవ్వరినీ వదిలిపెట్టవు. పాపం చేసిన వారికి రెట్టింపు ఫలితాలను అందిస్తాయి. మిత్రమా, డబ్బు తీసుకునేటప్పుడు ఉండే మాట, మర్యాద, మంచితనం తీసుకున్న డబ్బును తిరిగి ఇచ్చేటప్పుడు ఉండవు. నీ దగ్గర డబ్బు లేకుంటే నీ సొంత వాడు కూడా పరాయివాడు అవుతాడు. నీ దగ్గర డబ్బు ఉంటే పరాయివాడు కూడా నీవాడు అవుతాడు. అందుకే నువ్వు ఎవ్వరికీ అప్పు ఇవ్వకు, ఎవరి దగ్గర అప్పు చెయ్యకు. అప్పు ఇస్తే తప్పు చేసినట్లే. అప్పు నీకున్న బంధాన్ని నాశనం చేస్తుంది, నీకున్న గౌరవాన్ని పోగొడుతుంది, నిన్ను ఒంటరిని చేసి నడి రోడ్డు పైన నిలబెడుతుంది. నడి రోడ్డు పైన నిలబెడుతుంది. మిత్రమా, మనిషిగా పుట్టడం, చనిపోవడం మన చేతుల్లో లేదు. బ్రతికినన్ని రోజులు ఎలా బ్రతకాలి అనేది మాత్రమే మన చేతుల్లోనే ఉంటుంది. ఒక మనిషి ఎలా బ్రతకాలంటే రేపు మనం పోయాక నలుగురి దృష్టిలో మంచి వ్యక్తిగా మిగిలిపోవాలి. పోయాక నలుగురు వచ్చి పిడికెడు మట్టి వేసేలా బ్రతకాలి. కానీ బతికినన్ని రోజులు నువ్వు మట్టి కొట్టుకుపోతావురా అని నలుగురితో తిట్టించుకుంటూ మాత్రం బతకవద్దు. మన చుట్టూ జనాలు ఎలా ఉన్నారు అంటే చనిపోతే పాపం పోయాడు అంటారు. అదే బ్రతికి ఉంటే ఇంకా పోలేదా అంటాడు. రేపు అనే దాన్ని చూస్తామో లేదో తెలియని మన బ్రతుకులకు పగలు, కక్షలు, పంతాలు ఎందుకు మిత్రమా? ఎవరు ఉండి తినేది లేదు, పోయి సాధించేది లేదు. ఉన్నంతకాలం అందరితో కలిసి సంతోషంగా జీవిద్దాం. జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే రెండు. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చేయాలన్నా మిగిలింది ఈ రోజే. కాబట్టి నవ్వండి, నవ్వించండి, ప్రేమను పంచండి, అనుభూతిని ఆస్వాదించండి, ముఖ్యంగా నవ్వుతూ జీవించండి. మిత్రమా, ఈ ప్రపంచంలో ఎంతో తెలివైన ప్రాణి మనిషి. కానీ మనిషి కుక్క నుంచి కొన్ని లక్షణాలను గమనిస్తే జీవితం సాఫీగా సాగిపోతుంది. అవేమిటంటే, ఒకటి సంతృప్తి. కుక్క తనకు తినడానికి ఏది దొరికినా కూడా దానితో సంతృప్తి చెందుతుంది. ఎండిన రొట్టె దొరికినా దానిని సంతోషంగా తింటుంది. మాంసం ముక్క దొరికినా దానిని సంతోషంగానే తింటుంది. సరిగ్గా అలాగే ఈ గుణం మనిషి కూడా అలవాటు చేసుకోవాలి. మనిషి జీవితంలో తనకు ఏది దొరికినా దానితో సంతృప్తి చెందాలని కుక్క మనకు బోధిస్తుంది. ఎల్లప్పుడూ ఏదో ఒకటి కావాలంటూ వాటి వెంట పరిగెత్తడం వల్ల మనస్సులో అశాంతి ఏర్పడుతుంది. రెండు, అప్రమత్తత. కుక్కల్లోని మరొక అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, అవి ఎంత గాఢ నిద్రలో ఉన్నప్పటికీ చిన్న శబ్దం వచ్చిన వెంటనే మేల్కొంటాయి. ఈ గుణం మనిషి కూడా అలవాటు చేసుకోవాలి. ఎటువంటి సమయంలోనైనా అప్రమత్తంగా, జాగ్రత్తగా ఉండాలి. మూడు, విధేయత. కుక్కలు తమ యజమానులకు చాలా విశ్వాసపాత్రంగా ఉంటాయి. అవి తమ యజమానులను కాపాడుకోవడానికి తమ ప్రాణాలను కూడా పణంగా పెడతాయి. ఈ గుణం మన కుటుంబం, స్నేహితులు, సమాజం పట్ల మనం విశ్వాసపాత్రంగా ఉండాలని మనకు బోధిస్తుంది. మిత్రమా, నువ్వు గొప్పవాడివి కాకపోయినా పర్వాలేదు, కానీ ఈ సమాజానికి మాత్రం మంచివాడిలాగా అస్సలు కనిపించవద్దు. ఎందుకంటే ఈ సమాజం మంచి వాళ్ళని ముంచుతుంది. ఈ సమాజంలో నోరు లేని మేకలను బలి ఇస్తారు, కానీ సింహాలను బలి ఇవ్వడానికి ఎవరూ ప్రయత్నం చేయరు. గుర్తుపెట్టుకోండి, నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, బతికేయవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు, ఎందుకంటే నిన్ను బ్రతకనివ్వరు. మిత్రమా, నువ్వు చేసే పని నీకు నచ్చితే చాలు, నీ అంతరాత్మ ఒప్పుకుంటే చాలు. అందరికీ నచ్చేలా ఉండాలంటే నీ జీవితం సరిపోదు. నువ్వు కష్టపడడం తప్పు కాదు, నువ్వు పడే కష్టాన్ని ఇష్టపడకపోవడం తప్పు. ఇష్టపడి కష్టపడితే సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు మిత్రమా. ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో.
చేసే ప్రతి పనిలోనూ మీరు విజయం సాధించాలంటే మీరు అతిగా ఆలోచన చేయడం మానుకోవాలి. నువ్వు ప్రతి ఒక్కరికి నచ్చాలని రూలేమీ లేదు, నచ్చకపోయినా వచ్చిన నష్టమేమీ లేదు. ఎవరి కోసమో నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అస్సలే లేదు. మన జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి, మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు. రెండు, ఇతరుల సమస్యల్లో మనం వేలు పెట్టకూడదు. మిత్రమా, మీరు దురదృష్టాన్ని చూసి బాధపడకండి, అదృష్టం మీద ఆశపడకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకుని ముందుకు వెళ్ళండి. అన్నీ మీ వెనకే వస్తాయి. నుదుటి రాతలు, చేతి గీతలు అంటూ కూర్చుంటే కుదరదు. ఏదైనా నువ్వు కష్టపడితేనే, అది ఆస్తి అయినా, ఉద్యోగం అయినా, ఫాలోయింగ్ అయినా, పాపులారిటీ అయినా. నీ యొక్క కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించండి, కానీ పారిపోవడానికి ప్రయత్నించకండి. మిత్రమా, నీతో అవసరం లేనప్పుడు, నువ్వు ఇక వాళ్ళకి ఉపయోగపడవు అని తెలిసినప్పుడు, ఒట్టిపోయిన ఆవుని కసాయి వాడికి అమ్మినట్లు నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కలో నుంచి తీసి పడేస్తారు. నువ్వు ఈ రోజున ఎలా ఉన్నావు అన్న అంచనా మీదే నీతో స్నేహం చేస్తారు. నీ దగ్గర డబ్బులు ఉండాలి, లేదా నీకు సమాజంలో పలుకుబడి అయినా ఉండాలి. అవి రెండూ లేనప్పుడు నువ్వు అంటే కనీసం నీ ఇంట్లో వాళ్ళకి కూడా లెక్క ఉండదు. అందుకే మిత్రమా, బాగా బ్రతకకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ మాత్రం అస్సలు తిరగకు. వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు, గుర్తుపెట్టుకో. ఆడపిల్లకి పెళ్లి అయిన తర్వాత తన భర్త ఇల్లే ఆమెకు సొంత ఇల్లు. కానీ కొంతమంది ఆడవాళ్ళు తమ జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండరు. అలాంటి వాళ్ళు ఎవరు అంటే, తన అత్తమామల ఇంటిలో దొంగతనం చేసి వాటిని తన పుట్టింటికి తరలించే స్త్రీ ఎప్పుడూ సంతోషంగా ఉండదు. ఎందుకంటే దొంగతనం, రంకుతనం ఏదో ఒకరోజు బయట పడక మానదు. అలాగే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పే ఆడవాళ్ళు, తన ఇంటిలోని విషయాలను బయట వాళ్లకు చెప్పే ఆడవాళ్ళు, తన భర్త ఎంత సంపాదించినా ఇంకా ఎక్కువ డబ్బు కోసం భర్తను సాధించే ఆడవారు, అత్తమామలను, ఆడపడుచులను, బంధువులను గౌరవించని ఆడవాళ్ళు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు, ఇతరులను సంతోషంగా ఉండనివ్వరు. అలాంటి ఆడవాళ్ళు మీ జీవితంలో కూడా ఉంటే కామెంట్ చేయండి.
మిత్రమా, నీ అర్హతకు తగిన పని దొరకలేదని, దొరికిన పని చిన్నది అని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే అని మరచిపోకు. నీకంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వకు. ఉన్నవాడిని చూసి అసూయతో కుళ్ళుతో ఏడవకు. నిన్ను నువ్వు ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. ఎందుకంటే గ్యారంటీ వారంటీ లేని ఈ జీవితంలో పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ విలువైన సమయాన్ని వృధా చేసుకోకు మిత్రమా. తప్పు అయిన దారిలో గుంపులో ఒకటిగా వెళ్లే బదులు సరైన దారిలో ఒంటరిగా వెళ్ళి చూడు, జీవితం అంటే ఏమిటో తెలుస్తుంది. మిత్రమా, ఒకటి చెబుతాను, గుర్తుపెట్టుకో. మనిషి పాడయ్యేది రెండే రెండు విషయాలు. అవి ఒకటి, ఎవరో చెప్పింది వినడం వల్ల. రెండవది, విన్నదాన్ని ఇంకొకరికి చెప్పడం వల్ల. కాబట్టి మీరు విన్న ప్రతి విషయాన్ని నిజమని నమ్మవద్దు. ఎందుకంటే ఒక కథకు ఎప్పుడూ మూడు వైపులు ఉంటాయి. అది ఒకటి మీది, రెండు వారిది, మూడు.